POLITICAL VIBES ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మొత్తానికైతే KCR HARISH RAO కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన స్కామ్లో అడ్డంగా బుక్ అయ్యారు. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ చేస్తా ఉన్నది. జనరల్గా దీనికి సంబంధించిన కమిషన్ గత సంవత్సరం నుంచి దాదాపు పద్నాలుగు నెలల నుండి విచారణ స్టార్ట్ అయింది. దానికి సంబంధించిన నివేదికను దాదాపు నాలుగు వందల పేజీల నివేదికను ఇరవై రెండవ తారీఖు తర్వాత ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తుంది. ఇక KCR ను, హరీష్ రావును, ఈటల రాజేందర్ను ముగ్గురిని పిలుద్దాం అనుకున్నారు. వీళ్ళ అవసరం లేకుండా పోయింది. చాలా మంది ఇంజనీరింగ్ అధికారులను పిలవడం జరిగింది. ఇప్పటికే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ నివేదిక ఇచ్చింది, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది. ఈ రెండు రిపోర్ట్లను ఆధారంగా చేసుకొని అలాగే క్రాస్ వెరిఫికేషన్ చేసింది జస్టిస్ పిసి ఘోష్ కమిషన్. ఈ యొక్క అధికారులను క్రాస్ వెరిఫికేషన్ చేసింది. దీంట్లో KCR, HARISH RAO తప్పు చేసినట్లుగా క్లియర్ గా కుల్లం కుల్లంగా తెలిపింది. అంటే ఈ యొక్క అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ ఈ బ్యారేజీలకు సంబంధించి స్థలం ఎంపిక కావచ్చు, డిజైనింగ్ కావచ్చు, అధికారులు వద్దన్న, అధికారులు అభ్యంతరం చెప్పినా వీళ్ళు అధికారులను కాదని ఇక్కడనే ఈ బ్యారేజీలు కట్టాలి, ఈ విధంగానే కట్టాలి అని చెప్పేసి వీళ్ళు అధికారుల మీద ఒత్తిడి తెచ్చినట్టు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఎదుట చాలా మంది అధికారులు కుల్లం కుల్లంగా చెప్పిండ్రు. అలాగే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ చెప్పింది, ఎన్డీఎస్ఏ చెప్పింది. సో వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని KCR పైన, HARISH RAO పైన కేసులు నమోదు చేయాలి, తప్పంతా వీళ్ళదే అనే విధంగా రిపోర్టును ఈ నెల ఇరవై రెండవ తారీఖు తారీఖు తర్వాత ఈ యొక్క ప్రభుత్వానికి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇవ్వనున్నది. సో మొత్తానికైతే ఈ ఇద్దరు కూడా అడ్డంగా బుక్ అయినట్టయితే మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. అలాగే ఈ యొక్క బ్యారేజీ నిర్మాణం కావచ్చు, వైఫల్యాలు కావచ్చు, ఈ స్థలం ఎంపిక కావచ్చు, ఇవే కాకుండా జస్టిస్ పిసి ఘోష్ కు కమిషన్ కు దీంట్లో భారీగా పంప్ హౌజులకు సంబంధించిన కొనుగోళ్ల దానికి సంబంధించిన దాంట్లో భారీగా అవకతవకలు జరిగినాయి, భారీగా అవినీతి జరిగిందని కూడా వారి దృష్టికి వచ్చింది. కాబట్టి దీనికి సంబంధించి కూడా ఎంత జరిగింది అవినీతి అనే విధంగా ప్రభుత్వం ఎంక్వైరీ చేసుకోవాలి. మొత్తానికైతే అవినీతి జరిగింది అని కూడా ఆ యొక్క నివేదికలో పొందుపరచనున్నట్లు కూడా విశ్వసనీయ వర్గాల సమాచారం. సో ఏది ఏమైనప్పటికీ ఈ నెల ఇరవై రెండు తర్వాత, అంటే ఇరవై రెండో తారీఖు నుంచి ముప్పై తారీఖు లోపు, అంటే వారం రోజులలో నివేదిక ప్రభుత్వానికి అందించనున్నది. అయితే ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారంటే వీటన్నిటికి సంబంధించి ఫైనల్ ఎడిటింగ్, అంటే రిపోర్ట్ రాసేటప్పుడు ఏం చేస్తారంటే ఇదంతా రఫ్ వర్క్ అయిపోయింది, ఫేర్ వర్క్ రిపోర్ట్ అనేది నడుస్తా ఉన్నది. ఇది అయిపోగానే ఇరవై రెండో తారీఖు తర్వాత నివేదిక సమర్పిస్తారు. మొత్తానికైతే KCR మీద, HARISH RAO మీద, అలాగే దాదాపు నలభై మంది ఇంజనీర్ల మీద కూడా కేసులు నమోదయ్యే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా మనకైతే కనిపిస్తా ఉన్నది మిత్రులారా. దీంట్లోకి వెళ్ళి తప్పించుకోవడం చాలా కష్టం. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అవినీతి జరిగిందనే కోణంలో కూడా విచారణ చేయాలని జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ప్రభుత్వాన్ని సూచించారు. సో దానికి సంబంధించి మరి కమిషన్ ఏర్పాటు చేస్తారా, దానికి సంబంధించి లేకపోతే anti corruption bureau, C I D, vigilance and enforcement శాఖ ఇచ్చిన నివేదికనే కీలకమా అనేది కూడా పరిశీలించి ప్రభుత్వం మరొక విధంగా కూడా ఈ యొక్క KCR, HARISH RAO పైన చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లయితే సమాచారం ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు కాంగ్రెస్ కష్టకాలంలో ఉన్నది, హామీలు ఇచ్చే పరిస్థితులు లేదు. అలాని అట్లని ఒకవేళ KCR కుటుంబం పైన, KCR పైన కానీ, BRS పైన కానీ, వాళ్ళు చేసిన అవినీతి పైన కానీ చర్యలు తీసుకోకపోతే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి ఖచ్చితంగా ఎటుబడి హామీలు ఇచ్చే పరిస్థితులలో లేదు. కాబట్టి ఖచ్చితంగా KCR పైన, HARISH RAO పైన చర్యలు తీసుకునే అవకాశం వందకు వంద శాతం ఉన్నది. ఏ ఈ యొక్క నివేదికను కనుక వాళ్ళు పరిశీలిస్తే జూన్ మొదటి వారంలో ఖచ్చితంగా KCR ను, హరీష్ రావును అరెస్టు చేసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి మిత్రులారా. ఈ యొక్క విశ్లేషణ పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.